ఎబోలా వైరస్ డిసీజ్ రచన సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. ఎబోలా వైరస్ డిసీజ్ అంటే ఎబోలా అనే క్రిమి వలన వచ్చే హెమరేజిక్ ఫీవర్. మనుషులలోనూ ప్రైమేట్ జంతువుల్లోనూ వస్తుంది. క్రిమి శరీరంలో ప్రవేశించిన రెండు రోజుల నుండి మూడు వారాల్లోపు లక్షణాలు కనపడతాయి. మొట్టమొదట లక్షణాలు జ్వరం, ఒళ్ళు నొప్పులు, కండరం నొప్పులు, తలనొప్పి మొదలైనవి. ఈ లక్షణాలు ప్రారంభమైన తర్వాత వాంతులు, విరోచనాలు, శరీరంపై ఎర్రని మచ్చలు వస్తాయి. లివర్, కిడ్నీ పనితనంలో కూడా మార్పులు వస్తాయి. ఆ సమయంలో శరీరంలో బయట లోపల బ్లీడింగ్ జరుగుతుంది. ఎబోలా వ్యాధి వచ్చిన సుమారు యాభై శాతం మంది మరణిస్తారు. శరీరంలోని ఫ్లూయిడ్స్ లేకపోవడం వల్ల రక్తపోటు తగ్గి షాక్ వలన లక్షణాలు కనపడిన ఆరు నుండి పదహారు రోజుల్లో మరణం సంభవిస్తుంది. ప్రత్యేకమైన మందు లేకపోయినా కూడా వైద్యం త్వరగా ప్రారంభిస్తే కోలుకునే అవకాశం ఎక్కువ. రెండు వేల పంతొమ్మిదిలో యుఎస్ఎఫ్డిఏ వారు ఎబోలాకి వ్యాక్సిన్కి అనుమతి ఇచ్చారు. ఎబోలా వైరస్ మానవుల నుండి, జంతువుల నుండి ఇన్ఫెక్ట్ అయిన బాడీ ఫ్లూయిడ్స్, రక్తంలో కాంటాక్ట్ వలన ఇతరులకు వ్యాపిస్తుంది. గాలి ద్వారా వైరస్ వ్యాప్తికి ఆధారాలు లేవు. ఎబోలా వ్యాధి నుండి కోలుకున్న తర్వాత కూడా అనేక నెలల దాకా వీర్యంలోనూ తల్లిపాలల్లోనూ కూడా వైరస్ కనపడవచ్చు. ఫ్రూట్ బ్యాట్స్ లేదా గబ్బిలాలు క్యారియర్గా వ్యవహరించిన వైరస్ వ్యాప్తికి దోహదపడతాయి. ఆ గబ్బిలాలకి ఎబోలా వైరస్ వలన హాని ఉండదు. ఎబోలా లక్షణాలు మలేరియా, టైఫాయిడ్, కలరా, ఇతర హెమొరేజిక్ జ్వరాల వల్లనే ఉంటాయి. రోగ నిర్ధారణ రక్తంలోనూ ఇతర శరీర ఫ్లూయిడ్స్లోనూ వైరస్ ఆర్ఎన్ఏని గుర్తించడం, వైరస్ కానీ వైరస్ యాంటీబాడీస్ కానీ గుర్తించడం ద్వారా జరుగుతుంది. ఎబోలా ఎపిడమిక్ వచ్చినప్పుడు రోగిని గుర్తించి పరీక్షలు చేసి ఐసోలేట్ చేసి వైద్యం చేయాలి. వ్యాధి ఇతరులకు సోకకుండా కాపాడాలి. వ్యాధితో మరణించిన వారికి వ్యాధి ఇతరులకు సోకకుండా శవాన్ని కాల్చడం కానీ పాతిపెట్టడం కానీ చేయాలి. ఎబోలా ఇన్ఫెక్షన్ వచ్చిన రోగి దగ్గర మెసిలే వైద్య బృందం రక్షణ దుస్తులు ధరించాలి. చేతిని తరచూ శుభ్రం చేసుకోవాలి. అడవి జంతువుల మాంసం తినేవారు మాంసాన్ని బాగా ఉడికించాలి. ఎబోలా వ్యాక్సిన్ను యుఎస్ ఎఫ్డిఏ వారు రెండు వేల పంతొమ్మిదిలో అంగీకారాన్ని తెలిపారు. ఎబోలాకి ప్రత్యేకమైన యాంటీవైరల్ మందు ఏదీ లేదు. ఎటోల్టివిమాబ్, మ్యాఫ్టివిమాబ్, ఒడివిమాబ్, ఆమ్సువిమాబ్ వంటి మోనోక్లోనల్ యాంటీబాడీ మందులతో కొంత ఉపశమనం కలిగింది. వైద్యపరంగా చేసే ఇతర ఉపశమన క్రియలు కూడా కొంతవరకు ఉపయోగపడతాయి. ఉపశమన వైద్యం, oral rehydration treatment, intravenous fluids రోగికి ఉపయోగపడతాయి. రెండు వేల ఇరవైలో అమెరికాలో ఓడివిమాబ్ వంటి మోనోక్లోనల్ యాంటీబాడీసు జాయర్ ఎబోలా వైరస్కి అంగీకారం తెలిపారు. ఎబోలా వైరస్ వ్యాధిని మొట్టమొదట సారీ పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో సూడాన్ దేశంలోను కాంగోలో ఎబోలా నది ఒడ్డున నగరంలో కనుగొన్నారు. ఆ నది పేరు మీదనే ఆ వైరస్కి ఎబోలా అని నామకరణం చేశారు. ఎబోలా ఎపిడెమిక్లు ఆఫ్రికాలో పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నుండి రెండు వేల పన్నెండు వరకు అనేక సార్లు కనుగొన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం సుమారు రెండు వేల నాలుగు వందల కేసులను కనుగొన్నారు. సుమారు పదహారు వందల మంది ఎబోలా వ్యాధితో మరణించారు. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదహారు వరకు పశ్చిమ ఆఫ్రికాలో సుమారు ఇరవై తొమ్మిది వేల కేసులు కనుగొన్నారు. సుమారు పదకొండు వేల మంది ఎబోలాతో మరణించారు. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో కాంగోలో వచ్చిన ఎబోలా ఎపిడమిక్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ ఆరోగ్య ఎమర్జెన్సీగా గుర్తించింది. ఎబోలా లక్షణాలు: క్రిమి శరీరంలో ప్రవేశించినప్పటి నుండి లక్షణాలు కనపడేదాకా రెండు నుండి ఇరవై ఒక్క రోజులు పడుతుంది. రోగికి అలసట, జ్వరం, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, ఆకలి లేకపోవడం, గొంతు నొప్పి ఉంటాయి. లక్షణాలు ఫ్లూ జ్వరాన్ని పోలి ఉంటాయి. జ్వరం నూట ఒక్క డిగ్రీల ఫారెన్హీట్ దాకా ఉంటుంది. దీని తర్వాత వికారం, వాంతులు, విరోచనాలు, వెక్కిళ్ళు వస్తాయి. దీనివల్ల శరీరంలో నీరు తగ్గి డీహైడ్రేషన్ వస్తుంది. ఆయాసం, ఛాతీ నొప్పి, కన్ఫ్యూజన్ వంటి లక్షణాలు కలుగుతాయి. కాళ్ళు, చేతులు, ముఖంలో వాపు కనపడుతుంది. లక్షణాలు కనపడిన నాలుగు ఐదు రోజులలో శరీరం మీద ఎర్రని మచ్చలు ఏర్పడతాయి. కొంతమందిలో శరీరంలో అంతర్గతంగా లేక బాహ్యంగా రక్తస్రావం జరుగుతుంది. రక్తం గడ్డకట్టే శక్తి తగ్గుతుంది. ఇంజెక్షన్స్ ఇచ్చిన చోట రక్తస్రావం జరుగుతుంది. రక్తపు వాంతులు, ఊపిరితిత్తుల నుండి రక్తం పడడం, విరోచనంలో రక్తం పడడం జరుగుతుంది. చర్మంలో రక్తస్రావం జరిగి ఎర్ర మచ్చలు ఏర్పడవచ్చు. ఆహార నాళం నుండి అధిక రక్తస్రావం వచ్చే అవకాశం ఉంది. వైద్య ప్రక్రియ వలన రక్తస్రావాన్ని తగ్గించవచ్చు. ఎబోలా రోగి లక్షణాలు కనపడిన రెండు వారాలకి క్రమేణా కోలుకుంటారు. రెండు వారాల్లో మరణం సంభవించవచ్చు. మరణం శరీరంలో ద్రవాలు తగ్గిపోవడం వల్ల కానీ రక్తస్రావం వల్ల కానీ సంభవిస్తాయి. మరణించే ముందు రోగి అపస్మారక దశకు వెళ్తాడు. కోలుకున్న రోగులు అలసట, కీళ్ల నొప్పులు, ఒంటి నొప్పులు, ఆకలి లేకపోవడం, బలహీనత కలిగి ఉంటారు. వినికిడి శక్తి తగ్గుతుంది, కంటి చూపు తగ్గుతుంది. ఎబోలా వ్యాధి నుండి కోలుకున్న పురుషులు కనీసం వీర్యంలో ఎబోలా క్రిమి రెండు పరీక్షల్లో లేకుండా ఉన్న పరిస్థితి నుండి పన్నెండు నెలలు కాండోమ్ ధరించాలి. ఎబోలా నుండి కోలుకున్న వారిలో యాంటీబాడీస్ పది సంవత్సరాల దాకా ఉంటాయి. ఎంత ఎంతవరకు ఈ యాంటీబాడీస్ రక్షిస్తాయో తెలియదు. మానవుల్లో ఎబోలా వైరస్ నాలుగు రకాల ఎబోలా వైరస్ల ద్వారా వస్తుంది. జాయర్ ఎబోలా వైరస్ అన్నిటిలోనూ ప్రమాదకరమైంది. బుంది బుగ్యో virus, Sudan virus, Taï forest virus ఇతర ప్రమాదకరమైన ఎబోలా వైరస్లు. కొన్ని జంతువుల్లో మాత్రమే వ్యాధి కలుగజేస్తాయి. ఈ ఎబోలా వైరస్లు అన్ని మార్బర్గ్ వైరస్లను పోలి ఉంటాయి. ఎబోలా వైరస్ స్ట్రక్చర్. ఎబోలా ఒక ఆర్ఎన్ఏ వైరస్. అందులో ఏడు జీన్స్ ఉంటాయి. వివిధ రకాల ఎబోలా వైరస్లలో జీన్ అమరిక వేరువేరుగా ఉంటుంది. ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో ఎబోలా వైరస్ వంపులు తిరిగి యు లేక ఆరు ఆకారంలో పొడుగ్గా ఫిలమెంట్ ఆకారంలో ఉంటుంది. దానికి బ్రాంచులు ఉండవచ్చును. ఎబోలా వైరస్ పద్నాలుగు వేల నానోమీటర్ల పొడవు, ఎనిమిది నానోమీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. Life cycle. మొట్టమొదట ఎబోలా వైరస్ మానవ లేక జంతు కణానికి లెక్టిన్ లేక ఇంటెగ్రిన్ రిసెప్టార్ ద్వారా అటాచ్ అవుతుంది. వైరస్ ఎన్వెలప్ మానవ లేక జంతువుల సెల్ మెంబ్రేన్తో కలిసిపోతుంది. వైరస్ కణాలు జంతువు లేక మానవ కణం యొక్క లైపోసోమ్కి చేరుతాయి. దాని ఎన్వెలప్ గ్లైకోప్రోటీన్ విడిపోతుంది. దానివల్ల వైరస్ మానవ లేక జంతు కణజాల ప్రోటీన్లతో కలుస్తుంది. వైరస్ న్యూక్లియో క్యాప్సిడ్ రిలీజ్ అవుతుంది. ఎబోలా వైరస్ గ్లైకోప్రోటీన్ టార్గెట్ సెల్తో అటాచ్ అవ్వడానికి ఉపకరిస్తుంది. వైరల్ ఆర్ఎన్ఏ పొలిమరేజ్ ప్రోటీన్ తయారు చేస్తుంది. ఆ ప్రోటీన్లలో వైరస్ నిర్మాణానికి ఉపయోగపడే ప్రోటీన్లు, ఇతర ప్రోటీన్లు ఉంటాయి. కొత్తగా తయారైన వైరస్ సెల్ మెంబ్రేన్ నుండి ఎన్వెలప్ గ్లైకోప్రోటీన్ని తీసుకుని కొత్త వైరస్ రిలీజ్ అవుతుంది. ఆ వైరస్ ఇతర కణాలని ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఎబోలా వైరస్ వ్యాధి వచ్చిన రోగి బాడీ ఫ్లూయిడ్స్, రక్తంతో కాంటాక్ట్ ఉన్న వారికి వ్యాపిస్తుంది. లాలాజలం, మ్యూకస్, మలం, మూత్రం వంటి చెమట, వీర్యం, తల్లిపాల్లో వైరస్ క్రిమి ఉంటుంది. ఎక్కువ మంది రోగులు రక్తం, మలమూత్రాలు, వాంతి ద్వారా వ్యాధిని వ్యాపింపజేస్తారు. బాగా తీవ్రమైన రోగగ్రస్తులు మాత్రమే లాలాజలం ద్వారా ఎబోలా వైరస్ వ్యాప్తి చేస్తారు. వైరస్ ముక్కు, నోరు, శరీరంపై ఉన్న పుళ్ళు, కన్నులు, సూదులు, సిరింజల ద్వారా వ్యాపించవచ్చు. శరీరం బయట కూడా బాడీ ఫ్లూయిడ్స్లో వైరస్ యాక్టివ్గా కొద్ది రోజులు ఉంటుంది. ఎబోలా వచ్చి తగ్గిన వారిలో మూడు నెలల వరకు వీర్యంలో వైరస్ యాక్టివ్గా ఉంటుంది. అందుకే వారు తప్పనిసరిగా కాండోమ్ ధరించాలి. ఎబోలా వచ్చి తగ్గిన స్త్రీ రొమ్ముపాలలో వైరస్ కొన్ని నెలల దాకా ఉండొచ్చు. ఎబోలా రోగి మరణిస్తే ఆ రోగి అంత్యక్రియలు చేసిన వారు రక్షణ దుస్తులు ధరించాలి. లేకపోతే వారికి ఎబోలా వచ్చే అవకాశం ఉంటుంది. ఎబోలా గాలి ద్వారా మనుషుల నుండి ఇతరులకు వ్యాపించదు. పందుల నుండి మనుషులకు, ఇతర జంతువులకు వ్యాపించవచ్చు. నీరు, ఆహారం ద్వారా కానీ, దోమల ద్వారా కానీ ఎబోలా వ్యాపించదు. ఎబోలా వైరస్ పందులు, కోతులు, చింపాంజీలు, గబ్బిలాల ద్వారా మనుషులకు వ్యాప్తి చెందింది. కుక్కల ద్వారా కూడా ఎబోలా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. గబ్బిలాలు, ఫ్రూట్ బ్యాట్స్ తాము వ్యాధి వలన బాధపడకుండా ఇతర జంతువులకు వ్యాప్తి చేయగలవు. వైరస్కి సంబంధించిన ఇమ్యునోగ్లోబులిన్ జి గబ్బిలాల్లో ఆఫ్రికాలోను, బంగ్లాదేశ్లోనూ కనుగొన్నారు. ఎబోలా అవుట్బ్రేక్స్ అడవులు ఎక్కువగా కొట్టివేసిన ప్రాంతాల్లో వ్యాపించాయి. ఎబోలా వైరస్ శరీరంలోని అనేక కణాల్లో అభివృద్ధి చెందుతుంది. సూక్ష్మ రక్తనాళాల్లో ఎండోథీలియల్ సెల్స్, లివర్ సెల్స్, శరీర రోగనిరోధక శక్తి కలిగించే macrophages, monocytes, antigen presenting dendritic సెల్స్లో ఎబోలా virus multiply అవుతుంది. శరీరంలో ప్రవేశించిన తర్వాత ఎబోలా వైరస్ స్థానిక లింఫ్ నోడ్స్కి చేరుతుంది. మొట్టమొదటి మ్యాక్రోఫేజెస్ సెల్స్ తర్వాత లింఫోసైట్స్లో ఎబోలా వైరస్ మల్టిప్లై అయ్యి ఆ క్షణాలు ఆ కణాలు నశించిపోతాయి. ఎబోలా సోకిన రోగి శరీరంలో మ్యాక్రోఫేజెస్, లింఫోసైట్స్ సంఖ్య గణనీయంగా పడిపోతుంది. రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. ఎబోలా వైరస్ రక్తనాళాల్లో ఎండోథీలియల్ సెల్ని డ్యామేజ్ చేస్తుంది. లివర్లో రక్తం గడ్డకట్టే ప్రక్రియను దెబ్బతీయడం ద్వారా శరీరంలోని రకరకాల అవయవాల్లో బ్లీడింగ్ జరుగుతుంది. వైరస్ గ్లైకోప్రోటీన్ కాంప్లెక్స్ ప్రోటీన్గా ఏర్పడి ఎండోథీలియల్ సెల్కి అతుక్కుంటుంది. తెల్ల రక్త కణాల పనిని అడ్డుకుని రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. శరీర ఇమ్యూన్ సిస్టమ్ ఫంక్షన్ తగ్గుతుంది. వైరస్ వలన రక్షక కణాలు ఇంటర్ఫెరాన్ ప్రోటీన్స్ని తయారు చేయలేవు. రోగనిరోధక శక్తి అణిగిపోవడం వలన ఎబోలా వైరస్ యథేచ్ఛగా మల్టిప్లై అవుతుంది. రోగ నిర్ధారణ: రోగి ట్రావెల్ హిస్టరీ, నివసించిన ప్రదేశం, లక్షణాల వల్ల ఎబోలా వైరస్ వ్యాధిని అనుమానించవచ్చు. రక్త పరీక్షలు, ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గడం, శరీరంలో రక్తస్రావం, శరీర ఫ్లూయిడ్స్, వాంతులు, విరోచనాలు, బ్లీడింగ్ వల్ల తగ్గిపోవడం వలన ఎబోలా లక్షణాలు బయటపడతాయి. Antibodies I G G, I G M, polymerase chain reaction. Ebola సోకిన రోగులలో ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారా క్రిమిని గుర్తించడంతో వ్యాధిని గుర్తించవచ్చు. Real time P C R test, ELISA పరీక్షల ద్వారా కొద్ది గంటల్లోనే రోగ నిర్ధారణ చేయవచ్చు. ఎబోలా వ్యాధి లక్షణాలు ఇతర వ్యాధుల్లో కూడా ఉంటాయి కనుక ఆ లక్షణాలు కలిగించి ఇతర వ్యాధుల గురించి కూడా పరిశీలించాలి. ఎబోలాని ఎలా నివారించాలి? రెండు వేల పంతొమ్మిదిలో ఎబోలా వ్యాక్సిన్ని అమెరికా దేశంలో గుర్తించారు. వ్యాక్సిన్ ఇచ్చిన పది రోజుల నుండి రక్షణ ఉంటుంది. ఎబోలా రోగులకు దగ్గరగా ఉండే మెడికల్ వర్కర్స్, ఫ్యామిలీ మెంబర్స్కి రక్షణ యాప్రాన్, కళ్ళజోళ్ళు, మాస్కులు ఇవ్వాలి. పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ ఇవ్వడమే కాకుండా అవి వాడే విధానం కూడా తర్ఫీదు ఇవ్వాలి. ఎబోలా వచ్చిన రోగులను దూరంగా ఐసోలేషన్లో ఉంచాలి. రోగి యొక్క స్రావాలు, మెడికల్ ఎక్విప్మెంట్, మెడికల్ వేస్ట్, పేషెంట్కి వాడిన సూదులు, సిరింజులు శాస్త్రీయంగా స్టెరిలైజ్ చేయాలి. రోగి బంధువులకు ఎబోలా వ్యాధి గురించి, వ్యాపించే విధానం గురించి, ఇతరులకు సోకకుండా తీసుకునే రక్షణ చర్యలు తెలియజెప్పాలి. సోప్ నీటితో చేయి కడుక్కోవడం గురించి వివరించాలి. బుష్ మాంసం, అడవి జంతువుల మాంసం బాగా ఉడికించాలి. పూర్తిగా ఉడికించకపోవడం వలన అది తిన్నవారికి ఎబోలా వచ్చే ప్రమాదం ఉంది. ఎబోలా రోగి చనిపోతే ఆ రోగి శరీరాన్ని డైరెక్ట్గా తాకకూడదు. రోగి అంత్యక్రియలు చేసేవాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎబోలా ఉన్న ప్రాంతానికి వెళ్ళి వచ్చిన వారికి, ఎబోలా రోగికి దగ్గరగా వెళ్ళి వచ్చిన వారికి ఇరవై ఒక్క రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి.
అటోల్టివిమాబ్, మ్యాఫ్టివిమాబ్, ఒడివిమాబ్, యాంసువిమాబ్ వంటి మందులు ఉపశమనం కలుగజేస్తాయి. ఎబోలా వచ్చిన వారిలో ఇరవై ఐదు శాతం నుంచి తొంభై శాతం మందికి మరణం సంభవించవచ్చు. Post Ebola syndrome. Ebola వచ్చి తగ్గిన వారికి కీళ్ల నొప్పులు, కండర నొప్పులు రావచ్చును. కంటిలో యూవిఐటిస్ అనే వ్యాధి వస్ రావచ్చును. కంటిలో నీరు కారడం నుండి దృష్టిని కూడా కోల్పోవచ్చు. ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత కూడా కళ్ళల్లో, బ్రెస్ట్లో, టెస్టిస్లో ఎబోలా క్రిమి ఉంటుంది. వీర్యంలో కూడా మూడు నెలల దాకా ఉండవచ్చు. సూడాన్, జాయర్, పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో ప్రాణాంతకమైన ఎబోలా వైరస్ ఎపిడమిక్స్ సంభవించాయి.